ఎస్ అరవింద్ గారు, మీరు ఎలా చూస్తారండి రుణమాఫీకి సంబంధించి?
అంటే రుణమాఫీ, Rythu bharosa, రైతు బీమాకు సంబంధించినటువంటి చర్చ ఇంకా పూర్తిగా దానికి ఒక ఫ్రేమింగ్ రాలేదు. కానీ ఈ రెండింటి చర్చ మాత్రం అంటే యాక్చువల్గా రైతు బీమా సబ్జెక్టు వీటన్నిటికంటే ముఖ్యమైనది వాస్తవంగా అయితే. కానీ దానికి రైతు బీమా, పంటల బీమా సబ్జెక్ట్ మీద ఇంకా పూర్తి స్థాయి చర్చ, దానికి సంబంధించిన మెకానిజం రాలేదు కాబట్టి అది కాసేపు పక్కన పెడదాం. ఈ రెండు అంశాలు, రైతు రుణమాఫీ అండ్ Rythu bharosa.
భరోసా.
Rythu bharosa గతంలో రైతు బంధు ఇచ్చేటటువంటి అంటే విడతకి 5,000 చొప్పున రెండు విడతల్లో 10,000 ఇచ్చేవాళ్ళు.
ఓకే.
దాన్ని 15,000 చేస్తామన్నారు. 15,000 చేస్తామని చెప్పి దానికి సంబంధించిన విధి విధానాల రూపకల్పన కోసం ఒక నలుగురు మంత్రులతోటి కమిటీ వేశారు. అది ఈ నెల 15వ తారీఖు లోపు ఆ కమిటీ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. ఆ రిపోర్ట్ని క్యాబినెట్ చర్చించి, అంటే డిపార్ట్మెంట్లో చర్చ తర్వాత క్యాబినెట్ చర్చించి దానికి సంబంధించినటువంటి ఒక ఫ్రేమ్ వర్క్ ఇవ్వాలి.
ఓకే.
అంటే ఈ 15,000ని 7,500 7,500గా ఇస్తారు కాబట్టి ఈ మొదటి విడతగా ఇచ్చే ఎకరానికి 7,500 ఏదైతే ఉందో దీనికి సంబంధించి విధి విధానాల రూపకల్పన జరగాలి. అంటే గతంలో దీన్ని కూడా అంత తేలిగ్గా తీసేయటానికి లేదు. ఎందుకు అంటే గతంలో ప్రభుత్వం భూసేకరణలో ఏదైతే భూములు తీసుకుందో వాళ్ళకు కూడా అంటే భారీగా, అంటే ఒక మాటలో చెప్పాలంటే మేడ్చల్ మీద నుంచి వెళ్ళేటటువంటి హైవే ఉంది కదా, నాగపూర్ హైవే.
అవునవును.
నాగపూర్ హైవేలో ఏదైతే భూసేకరణ జరిగిందో వాళ్ళకు కూడా భూమి అంటే రైతు బంధు వచ్చింది అనేటటువంటి విమర్శ ఉంది.
ఓ ఓకే.
అట్లాగే కాళేశ్వరంలో జరిగినటువంటి భూసేకరణలో కూడా వచ్చిందనేది అభిప్రాయం ఉంది. కొన్ని చోట్ల బస్ స్టాండ్లో కట్టినటువంటి భూములకు కూడా రైతు బంధు వచ్చింది అని. అంటే అది అగ్రికల్చర్ పర్పస్, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్షన్ అయిన తర్వాత కూడా అది కూడా ప్రభుత్వమే సేకరించి ప్రభుత్వమే నాన్ అగ్రికల్చర్ భూమిగా డిసైడ్ చేసిన తర్వాత మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ శాఖ కానీ ఏం చేసింది అనేటటువంటి అంశం ప్రధానంగా చర్చలో ఉంది.
అవును.
దీని వెనక ఉన్నటువంటి మిగతా అంటే రాజకీయ నాయకుల పాత్ర, మిగతా చర్చలు అన్నీ ప్రధానంగా చర్చలు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏంటంటే రాజకీయ నాయకు అంటే ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు, అదే సందర్భంలో అధికారులు, వీళ్ళిద్దరూ కొల్యూడ్ అవ్వకుండా లేదా వీళ్ళిద్దరూ కలిసి కానీ విడివిడిగా కానీ చేయకుండా ఈ అవకాశం ఉండదు. రెవెన్యూ రికార్డ్స్ పరంగా కానీ లేదా అగ్రికల్చర్ అంటే సర్వే ఏదైతే ఉంటుందో అగ్రికల్చర్ ఎక్కడ ఏ భూమికి అగ్రికల్చర్ చేస్తున్నారు అనేటువంటి అంశం మీద కానీ బేసిక్ ఇన్పుట్ లేకుండా ఇదైతే జరగదు.
ఓకే.
దీంట్లో భారీగా అంటే వేల కోట్లకు సంబంధించినటువంటి అంశంలో వివాదాలు ఉన్నాయి. ఆ వివాదాల నేపథ్యంలో ఇప్పుడు పకడ్బందీగా చేస్తాం అనేటటువంటి అంశం మొదటికి వస్తుంటే, అలాగే ఇందాక లక్ష్మణ్ గారు చెప్పినట్లుగా భారీ భారీ కమతాలు ఉన్నటువంటి వాళ్ళకి, భారీ భారీ కమతాలు ఉన్నటువంటి కుటుంబాలకి అగ్రికల్చర్ ఇన్పుట్ సబ్సిడీగా ఇచ్చేటటువంటి, పెట్టుబడి సాయంగా ఇచ్చేటటువంటి రైతు బంధు లేదా ఇప్పుడు రైతు భరోసా అందటానికి వీల్లేదు, అందకూడదు, పూర్తిగా ఎవరైతే అర్హులు ఉన్నారో 5 ఎకరాల లోపో 10 ఎకరాల లోపో దాన్ని లిమిట్ చేయాలి అనేటటువంటి చర్చ ఉంది.
ఓకే.
ఈ చర్చ నేపథ్యంలో వీటన్నిటికీ సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి విషయాలన్నీ ఆలోచిస్తే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి పొరపాట్లు జరగకూడదనే నిబద్ధత కరెక్టే, కానీ అదే సందర్భంలో జరుగుతున్నటువంటి జాప్యాన్ని కూడా సీరియస్గా తీసుకోవాలి. ఇది రైతు భరోసా విషయంలో. ఇక రుణమాఫీ విషయంలో, రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాలని మనం చాలా రోజుల నుంచి చెప్తున్నట్టుగానే ఒక మెకానిజం క్రియేట్ చేసి ఆ మెకానిజం తోటి దీనికి ఒక ప్యాకేజ్ లాగా, సొల్యూషన్ లాగా ఇవ్వటం అనేది ఒక భాగం. ఆ మెకానిజంకి ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ క్రియేట్ చేస్తారా, లేదా ఒక కార్పొరేషన్ క్రియేట్ చేస్తారా, ఆ కార్పొరేషన్కి కొంత రెవెన్యూ ఎస్క్రో చేసి ఆ రెవెన్యూ అంటే రెవెన్యూని తాకట్టు పెట్టి చేస్తారా, ఇవన్నీ అనుకున్నాం.
ఓకే.
అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి మరో అంశం ఏంటంటే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేటటువంటి నిధులు, ఆ నిధులకు సంబంధించినటువంటి బ్యాకప్గా హైదరాబాద్ నగర శివారులో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములను అమ్ముతారు అనేది ప్రధానమైన అంశం. దాన్ని కూడా తెల్లాపూరు, కొల్లూరు ఇట్లాంటి కొన్ని ప్రాంతాలను కూడా ఐడెంటిఫై చేశారు. ప్రభుత్వ భూములని మరోసారి వేలం వేయబోతున్నారు అనేది క్లియర్. ఇది ప్రాథమికమైన అంశం.
ఓకే.
దీనికి సంబంధించి సమగ్రమైనటువంటి అంశాలు ఇన్పుట్స్ రావాల్సి ఉంది. ప్రాథమికంగా వచ్చిన సమాచారం ప్రకారం అయితే నేను ఏరియాలు కూడా చెప్తున్నాను కాబట్టి తెల్లాపూరు, కొల్లూరు, ఇంకా కోకాపేటలో ఉన్నటువంటి ఇంకా కొంత ప్రభుత్వ భూమి, వీటన్నిటిని అమ్మి ఒక భారీ అంటే ఒక భారీ నిధుల సమకూరణ చేసే దిశగా వెళ్ళబోతున్నారు అనేది ఒక ప్రాథమికమైన సమాచారం.
ఓకే.
అయితే ఈలోపు ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి. గతంలో హైదరాబాద్లో కోకాపేట ప్రాంతం అద్భుతంగా వెళ్తుంది, అద్భుతంగా ఫ్లరిష్ అవబోతుంది అని ఏదైతే పాజిటివ్ వైబ్ క్రియేట్ చేశారో, తద్వారా ఎకరం 100 కోట్లకి ఎక్కడైతే అమ్మారో ఇప్పుడు అది ఆ రకమైనటువంటి పాజిటివ్ వైబ్ క్రియేట్ చేయాలి.
అవును.
దానికోసం కొంత సమయం తీసుకుని ఈలోపు వేరే మార్గాల ద్వారా నిధులను ఏర్పాటు సమకూర్చుకుని నిధులను సమకూర్చుకుని వెళ్ళాలి.
సమకూర్చుకోవాల్సి.
దానికి బ్యాంకుల కన్సార్టియం హెల్ప్ తీసుకోవాలి. ఇట్లాంటి రకరకాల అనుమాన అభిప్రాయాలు చర్చలో ఉన్నాయి. వీటన్నిటితోటి మొత్తం మీద రైతులకి సంబంధించిన రుణమాఫీ ఆగస్టు 15 లోపు చేస్తాము అని చెప్పి సవాళ్లు ప్రతి సవాళ్లు అయిన నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి దిశ, ప్రాథమికమైనటువంటి ముందడుగు మాత్రం పడిందని చెప్పక తప్పదు. విజయ్.